హలో అండి. Hi. Good evening. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఇది నేను ఊరికొచ్చే ముందు హైదరాబాద్‌లో దుమ్ము దుమ్ముగా వర్షం పడిందండి. నేను రేపు బయలుదేరతాననంగా ఈరోజు అస్సలు ఎంత దారుణంగా పడిందంటే వర్షం, మామూలుగా పడలేదండి. ఆ చప్పుడింటే మీకు అర్థమైపోతుందనమాట. నిజంగా ఇట్లా వర్షం పడితే అసలకి హైదరాబాద్‌లో నీళ్ళ కరువే ఉండదండి. చూసారా ఎంత బావుందో? వాటర్‌కి మాత్రం చాలా ఇబ్బంది పడాలండి హైదరాబాద్‌లో ఎండాకాలం వస్తే. కానీ ఇలా ఎప్పుడన్నా వర్షం పడితే మాత్రం భలే ఉంటది కదా! బాగా ఎండ కాసి, కాసి, కాసి ఇలా ఒక్కసారిగా వర్షం పడితే ఎంత బావుందంటే పెద్ద పెద్ద జల్లండి. గుగ్గిళ్ళ వర్షం అనమాట నిజంగా. అంత బావుంది. సో, అమ్మ వాళ్ళ ఇంటికొచ్చిన తర్వాత ఈ వీడియో నేనైతే ఎడిటింగ్ చేసుకుంటున్నాను. మీరు వీడియో మొత్తం చూస్తా ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. నేను దాదాపు ఆ రోజు ఊరికెళ్దామని డిసైడ్ అయ్యాను. సో, చప్పుడు చూసారా ఎంత పెద్ద చప్పుడొచ్చిందో అసలకి. చాలా బావుంది గదా! అబ్బా! నిజంగా వర్షం చూస్తే ఏదో తెలియని ఆనందం వచ్చేస్తదండి. అప్పుడు వరకు ఎండ కాసి ఇల్లంతా ఎండిపోయి పైనంతా పెట్ల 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 రోళ్ళు పగిలే ఎండ కాస్తే, అలాంటిది ఒక్కసారిగా వర్షం పడితే నిజంగా భలే ఉంటది కదండీ!
ఏంది?
ఇది చాలా చాలా బావుంటదనమాట. సో, ఆఫ్టర్ రెయిన్ తర్వాత ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నానండి.
రే మట్టి వెళ్ళండి.
పిల్లలైతే రెయిన్ వస్తుంది అని ఎంత ఎంజాయ్ చేశారంటే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు చూడండి పైన ఎట్లా పడుతుందో, పెద్ద పెద్ద వర్షం పడుతుంది కదా! నిజంగా వర్షం పడితే అదేదో హ్యాపీనెస్ అండి. చక్కగా పునుగులు ఏమన్నా చేసుకొని ఆ బాల్కనీలో కూర్చొని తింటుంటే ఉంటది చూడండి నా సామి రంగా, ఎంత బావుంటదంటే చాలా చాలా బావుంటదండి. కానీ హైదరాబాద్‌లో వర్షం పడితే రోడ్లు ఏర్లల్లి పారతా ఉంటాయండి అసలు. చూసారా? చాలా ఎక్కువగా పారుతా ఉంటాయి. మనకి అదే పనిగా మబ్బు నుంచి నాకు చిన్నప్పుడు ఒక డౌట్ వచ్చేస్తూ ఉంటది. మబ్బులో ఎట్లా వాటర్ ఉంటాయి అబ్బా? ఎట్లా వర్షం పడుతది? మబ్బు ఎలా లాక్కుంటది వర్షాన్ని? నీళ్ళు ఎలా ఉంటాయి? ఆ నీళ్ళు కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి వర్షం నీళ్ళు. మీ అందరికి కూడా తెలిసే ఉంటది. సో, ఇంకా ఆ తర్వాత రోజు మేము బయలుదేరి ఒంగోలు అయితే వచ్చేసాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. యోమిక, నేను, గగన్ ఇదిగోండి ఇక్కడ. సో, నిజంగా జర్నీస్ చాలా ఆఫ్టర్ లాంగ్ టైమ్ అండి. జర్నీలు చేయడం అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు, నిజంగా చెప్తున్నా. అస్సలు, అస్సలు, అస్సలు ఇష్టం ఉండదండి. కానీ ఎప్పుడన్నా రావాలనిపించినప్పుడు మాత్రం వచ్చేస్తాననమాట. సో, ఇంక మా అన్నయ్య కారు తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ చూడండి, నిజంగా ట్రైన్ దిగిన తర్వాత మేము వచ్చింది ఏసీలోనే అండి. బావుంటదనమాట ఏసీలో వస్తే. కానీ చలి మాత్రం చాలా ఎక్కువుందండి. చలి చాలా దారుణంగా ఉందనమాట. ఏసీ దాంట్లో రగ్గు ఇచ్చాడు కానీ కప్పుకోవడానికి, వామ్మా! నేనైతే అసలకి వణుకు వణుకండి. మామూలు వణుకు కాదనమాట. ఆ వణుకు కూడా ఎలా వస్తదంటే అమ్మో! చాలా దారుణంగా వస్తదండి బాబోయ్! అసలు నేనైతే భరించలేకపోయానండి ఆ వణుకుని. ఈ ఓమికాకి ఇంకెక్కడికన్నా వస్తే కొత్త కొత్తగా ఉంటది కదా! సో, ఆ కొత్తదనం వల్ల ఇంకా నన్ను వదిలిపెట్టి ఉండట్లేదనమాట. ఇంకా అలానే కూర్చుంటుంది. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వెళ్ళట్లేదనమాట. ఇంక నా దగ్గరే కూర్చొని అలానే ఉంటుంది. సో, ఇంకా నేను ఊరికొచ్చాను కదా! ఊరికొస్తే అదొక తెలియని హ్యాపీనెస్ లాగా ఉంటదండి. సో, చూడండి Vlog అంతా కూడా బావుంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి మీరు. సో, ఇంకిక్కడొచ్చేసి మ్యాంగోస్ దగ్గర అయితే ఆగామండి. యాక్చువల్లీ మ్యాంగోస్ ఇక్కడ చాలా బావుంటాయండి. మనకి ఉలవపాడు మ్యాంగోస్ అవి వస్తాయన్నమాట. ఇవన్నీ బంగినపల్లి. సో, అట్లా నా ఫేస్ అంతా కూడా వాచిపోయిందండి. నా ఫేస్ చూడండి. ఎలాగైపోయిందంటే సో, నేను నైట్ అంతా నిద్రపోలేదండి. పిల్లల వల్ల. పిల్లలతో జర్నీలంటే మామూలు కాదు. అందులో 2 టికెట్స్ ఉన్నాయి. పిల్లలకి, నాకు 2 టికెట్స్ ఉన్నాయి. గగన్ పడుకున్నాడు ఒక దాంట్లో. యోమిక ఏంటి అంటే నా మీద పడుకోవాలని. సో, దానికి పక్కన సీట్‌లో పడుకోబెడితే పడుకోలేదండి. అస్సలు నాకు నిద్ర పట్టలేదనమాట. ఏదో ఒకటి ఆలోచిస్తా. సో, అట్లాగా ఉంటే ఏం నిద్ర పట్టదు కదా నిజంగానే. ఆలోచనలు ఏమీ లేకపోతే ప్రశాంతంగా నిద్ర పడుతది గానీ, ఆలోచనలు ఏముంటే నిద్ర పట్టదండి. కానీ నాకేంటి అంటే కంఫర్టబుల్‌గా ఉండాలన్నమాట. మనం ఎంత కంఫర్ట్‌గా ఉండాలన్నా గానీ ఉండలేమండి. సో, అందులో జర్నీలో చేసుకున్నప్పుడు మనకి స్టైల్ కంటే కంఫర్ట్ చాలా ముఖ్యం. అందుకే నేనైతే ఎక్కువగా కంఫర్ట్‌కే ఎక్కువ విలువిస్తానండి. అందుకే నాకు నచ్చిన బట్టలు వేసుకొని వెళ్ళిపోతాను అనమాట. ఒక్కోసారి నైట్ డ్రెస్ కూడా వేసుకొని వెళ్ళిపోతాను జర్నీలో. ఎందుకంటే మనకి కంఫర్టబుల్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా అట్లా యోమిక నా మీద పడుకోవడం వల్ల నేనైతే నిద్రపోలేదు. సో, ఇంకా నేను ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఎప్పుడెప్పుడు ఇల్లు వస్తుందా, ఇంటికి వెళ్ళి నిద్రపోదామని. ఒంగోలులో దిగిన తర్వాత మా ఇంటికి వెళ్ళడానికి ఒక అరగంట టైం పడుతుందండి. ఒంగోలు నుంచి మా ఊరు విలేజ్ అనమాట. సో, మా ఊరు వెళ్ళేటప్పుడు మా ఊరికి రీచ్ అయ్యేటప్పుడు ఈ విధంగా పొలాలు కనిపిస్తాయి. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ వాతావరణం మనకి సిటీల్లో అసలు కనిపించదండి. మనకి ఎక్కడా కనిపించదు అనమాట సిటీల్లో. ఎందుకంటే యోమిక ఇక్కడికి వచ్చిన తర్వాత దాని ఎక్స్ప్రెషన్స్ చూస్తే నిజంగా చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, యోమిక చేసే చేష్టలు కానీ, ఏదైనా కానీ చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి.
మనకి సిటీల్లో ఇలాగా పొలాలు కనిపించవండి. ఎక్కడికక్కడ జనాలు మనకింత న్యాచురల్‌గా ఉండే జనాలు అయితే అస్సలు కనిపించరు. ఏంటో సిటీలో అంతా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుందండి. ఇంకా అందులో ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, బయటికి వెళ్ళడానికి కూడా ఏమీ అవ్వదు కదా. సో అది ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇట్లానే ఉంటుందన్నమాట. నన్ను అంటుకొనే ఉంటుందని నన్ను వదిలిపెట్టి కదలటం లేదనమాట యోమిక అయితే. అదిగోండి నేను తీసుకున్న మ్యాంగోస్ అయితే నేను ఒక 15 మ్యాంగోస్ తీసుకున్నానండి. 800 అనమాట. 850 రూపీస్. చాలా బాగున్నాయి. నా ఫేస్ చూసారు ఎంత లావు అయిందో. నేను ఒక్క పూట నిద్ర బాగపోతే నా ఫేస్ ఎలా అయిపోతుందంటే చాలా లడ్డుగా తయారవుతుందండి. చాలా దారుణంగా ఉంటుందన్నమాట. అందులో ఈ కెమెరాకి ఇంకా ఫేస్ చండాలంగా అనిపిస్తుంది. సో నిద్ర బాగపోతే నిజంగా నా ఫేస్ నాలాగా ఉండదండి. చాలా చాలా దారుణంగా తయారవుతానన్నమాట. ఒక 10 కిలోల ఫేస్ లాగా తయారవుతుంది. మీరు నవ్వుకోవచ్చు, ఏంటి అక్క ఫేస్ ఏంది ఇంతలా ఉంది, తలకాయ ఇంతలా ఉంది అని చెప్పి. సో ఇది మా ఊరు శ్మశానం. ఎదురుగా గుడి ఉంటుంది, అమ్మవారి గుడి. అమ్మవారి శ్మశానాన్ని చూస్తూ ఉంటుంది అనమాట. అమ్మవారి శ్మశానం ఎదురుగా శ్మశానం ఎందుకుంటుందంటే మా ఊరి చెరువు అన్నీ వరుసగా వస్తాయి. పోలేరమ్మ తల్లి గుడి అండి. ఎదురుగా శ్మశానం ఎందుకుంటుందంటే భగభగ మండే అగ్నిని అమ్మవారు గుళ్ళో ఉండి చూస్తూ ఉంటుందంట. సో అందుకే ఎదురుగా శ్మశానం పెట్టారు. సో ఓకేనా, మీకు అర్థమైందా? కొంతమందికి అర్థం కాదు కదా, సో అందుకే చెప్తున్నాను ఎందుకుంది ఎదురుగా శ్మశానం అది ఇది అని అడుగుతూ ఉంటారు కదా. సో అందుకే ఇంకా మా ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇది ఇలా ఉంటుందన్నమాట మా ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు. గగన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడండి. మంచిగా ముందు కూర్చొని వాళ్ళ మామ పక్కన. ఇదిగోండి మా ఊర్లోకి ఎంటర్ అయినప్పుడు మాది అమ్మన బ్రోలండి. సాయిబాబా స్టాచ్యూ ఉంటుంది, పక్కనే బ్రహ్మంగారి గుడి ఉంటుంది అనమాట. చూసారా, నిన్న ఇక్కడైతే జాతర జరిగిందంట మా అన్నయ్య చెప్తున్నాడు. సో ఇంకట్లా మా అన్నయ్య వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, అప్పుడప్పుడు హైదరాబాద్కి వస్తారు వెళ్తారు, వర్క్ చూసుకుంటాడు. ఎక్కువగా వర్క్ ఫ్రమ్ హోమే మా అన్నయ్య. సో మా అన్నయ్య ఒకసారి రూమ్లోకి వెళ్ళాడంటే మళ్ళీ బయటికి రాడనమాట. సో అట్లా చేసుకుంటూ ఉంటాడు, ఏదో వాడి పనిలో వాళ్ళు ఉంటాడు. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా ఇంటికి వెళ్ళడానికి దారి చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది నువ్వు ఎప్పుడు వస్తావు, ఎప్పుడు ఊరికి వస్తావు, ఏంటి చీరాలు ఎప్పుడు వస్తావు, అమ్మనబ్రోలు ఎప్పుడు వస్తావు ఏంటి అని ఇక్కడ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా. సో అందుకు నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది మా ఇల్లు. ఎప్పుడు నా చిన్నప్పుడు దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి మేము ఉంటున్నాం అనమాట ఈ ఇంట్లో. <laughs> అప్పటికి ఇప్పటికి పెద్ద చేంజెస్ అయితే ఏం లేవులే కానీ చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయి అంతే. సో ఇంక ఇంటికి వచ్చిన వెంటనే మా నాన్న వెయిట్ చేస్తున్నాడు అనమాట. మా అమ్మ అప్పటికి చాలాసార్లు ఫోన్ చేసింది. యోమికని మాత్రం బాగా ఇష్టం అనమాట మా నాన్నకి. చిన్నప్పుడు గగన్ అంటే బాగా ఇష్టం, అంటే చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు. సో ఇప్పుడు యోమిక బాగా చిన్నది కదా, యోమికతో ఆడుతూ ఉంటారనమాట. ఇంక అట్లాగా అది కూడా చూడండి ఎట్లా చేస్తుంది, ఎట్లా ఆడుతుంది అంటే మామూలుగా అది ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ కూడా చూస్తున్నారనమాట, ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. పిల్లలిద్దరూ కూడా మంచిగా లైక్ చేస్తారండి. అస్సలైతే నాకు ఎమోషనల్ ఉంటుంది అనమాట నేను కూడా ఇక్కడికి వస్తే. పిల్లలిద్దరూ, మా నాన్న, మా అమ్మ, సో ఏదో తెలియని ఒక ఆనందంలాగా అనిపిస్తూ ఉంటుందండి ఇక్కడికి వస్తే, బాగుంటుంది. సో ఇదిగోండి <chuckles> నా ఫేస్ చూసి నాకే దడుచుకున్నానండి నేను.
సరే పోనీ నా పక్కన నిలబడు, వీడియో తీస్తున్నాను.
ఏందిరా బాబు ఇంతలా అయిపోయింది ముఖం, బర్రె ముఖంలాగా తయారైంది అని చెప్పి.
హాయ్ చెప్పవా?
నిద్రపోతే ఇలా ఉంటుందండి, ఎంత దారుణంగా ఉంటానన్నమాట నేనైతే. దడుచుకుంటాను, నన్ను నాకు నేను చూసి దడుచుకుంటూ ఉంటాను. సో ఇంకా స్నానం చేసి ఏదైనా తినేసి పడుకోవాలరా బాబు అన్న ఇదిలో ఉన్నానండి. ఇంక ఇక్కడ మా నాన్న ఒక బొమ్మ తీసుకొచ్చి ఇచ్చాడు. యోమిక వస్తుందనేసరికి మా నాన్న బొమ్మలన్నీ తీసుకొస్తాడనమాట. అది ఆ బొమ్మ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. అసలు ఎంత బాగా నవ్వుకుంటుందంటే చాలా బాగా నవ్వుకుంటుంది. యాక్చువల్గా ఈ వీడియో పొద్దునే పెడదాం అనుకున్నాను, నేను పొద్దునే వచ్చానండి. కానీ అంత టైర్డ్ అయిపోయాను అనమాట అసలుకి. అంటే నా దృష్టి అంతా కూడా నిద్ర మీద ఉంది. నిద్రపోవాలి, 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 నిద్రపోవాలి. సో అసలు టైం సరిపోలేదు కదా, నైట్ అంతా స్టేషన్లో రైల్లో ట్రైన్లో పడుకోలేదు కదా అని చెప్పి సో ఒక ఫీలింగ్ మళ్ళీ. కానీ అది వచ్చేసి సింహపురి ఎక్స్ప్రెస్ అండి. అసలు ఎంత చలి ఉందంటే బాబోయ్! పిల్లలతో మాత్రం జర్నీలు చాలా కష్టం అండి చేయడం. ఎవరితో చేయాలన్నా కానీ ఒక ఫ్యామిలీతో మాత్రం Train journey చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఎక్కడికన్నా అటు ఇటు వెళ్ళడం, ఎక్కడికన్నా జర్నీలు చేయడం, తిరుపతి వెళ్ళడం, సో ఆ లైఫ్ స్టైల్ అనేది వేరుంటుంది అనమాట. అది బాగుంటుంది. అంటే ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్తే అది బాగుంటుంది అనమాట. ఒక 10 మంది ఫ్యామిలీ, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉంటాయి చూసారా. సో అట్లాగా ఎప్పుడైనా కానీ జర్నీలో మీరు ఎక్కడికన్నా చూడటానికి వెళ్ళినా కానీ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ నలుగురు ఐదుగురు ఎక్కువ మంది కలిసి వెళ్తే బాగుంటుంది అనమాట.
కొత్త గ్లాస్ అనుకుంటా.
సో ఇంక ఇక్కడ వచ్చాడో లేదో నాకు డ్రింక్ కావాలి, డ్రింక్ కావాలని చెప్పి అడుగుతున్నాడు అనమాట. సో అందుకే మా అమ్మ అక్కడ పోసిస్తుంది. ఇంకా యోమిక కూడా అల్లరి చేస్తుంది అని చెప్పి యోమికకు కూడా కొంచెం తీసుకున్నాను నేను.
పిండుకోరా నీట్గా. ఫ్యాన్ ఇక్కడ వేయకుండా.
ఇంక ఇంటికి వచ్చేసరికి మామిడికాయలు చూసిన వెంటనే మామిడికాయలు పిచ్చి పిచ్చిగా తినాలనిపించిందండి. బాగా బంగినపల్లి కదా, ఎలా ఉన్నాయంటే జవజవలాడకుండా గట్టిగా చాలా బాగున్నాయండి.
ఇంకో
కొంచెం 2-3 రోజులు అయితే బాగా పండుతాయన్నమాట.
జ్యూస్ అది వాడు తాగుతున్నాడు కదా.
సో ఇంక అట్లానే తీసుకొచ్చాను. మా నాన్న చూడండి మంచినీళ్ళు దాపినట్టు దాపుతున్నాడు యోమికకి. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.